నమస్కారం అండి నా పేరు మాగాని రాజు మా కంపెనీ వచ్చేసి అగ్రినోటి ఎలక్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ మేము వచ్చేసి ఎలక్ట్రానిక్ ప్రొడక్ట్స్ అయితే తయారు చేస్తున్నాము దీనిలో మేము ప్రెజెంట్ గా తయారు చేసిన ప్రోడక్ట్ ఏంటంటే ఇది దీని ద్వారా ఏంటంటే రైతు తన మోటార్ ఉంటాయి కదా అగ్రికల్చర్ మోటార్స్ వీటిని ఒక కిలోమీటర్ నేర దూరం నుంచి ఆన్ చేసుకోవచ్చు ఆఫ్ చేసుకోవచ్చు అదే విధంగా దీనిలో టైమర్ అనే ఫ్యూచర్ ఉంటుంది దాని టైం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నుంచి ఈ డివైస్ అయితే ప్రజెంట్ వీళ్ళైతే యూజ్ చేస్తున్నారు వీళ్ళు వచ్చేసి డైరీ ఫార్మ్ కోసం అయితే యూజ్ చేస్తున్నారు వీళ్ళ మోటార్ వచ్చేసి అక్కడ ఉంది దాదాపు ఒక టూ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది ఏంటంటే ప్రతిసారి వాటర్ పెట్టాలన్నప్పుడల్లా అక్కడికి వెళ్ళి మోటార్ ఆన్ చేసి ఇక్కడికి వచ్చి వాటర్ యూజ్ చేసుకునేది అనమాట నాకు ఈ డివైస్ వల్ల వీళ్ళేందంటే హౌజన్ ఇండియన్ అమ్మాట రిమోట్ ద్వారా ఈజీగా ఆఫ్ చేసుకుంటారు అనమాట దీని ద్వారా ఏంటంటే వాటర్ సేవ్ అవుతుంది అదే విధంగా టైం సేవ్ అవుతుంది ఇంకా ఏమంటారు ఈ వాటర్ రాబిన తర్వాత బఫెల్ వస్తున్నాయి మళ్ళా రిమోట్ ద్వారా ఈజీగా ఆన్ చేసుకుంటున్నారు ఆన్ చేసుకోవడం వల్ల కలిసి మళ్ళీ ఈజీగా వాటర్ అయితే వస్తున్నాయని వీళ్ళు చెప్తున్నారు ప్రజెంట్ చూసుకోవచ్చు ఈ రిమోట్ ద్వారా ఇక్కడి నుంచి అయితే మేము ఆన్ చేసి చూపిస్తాము డివైస్ ఆన్ చేసి చూసుకోవచ్చు వాటర్ అయితే ఇక్కడ వస్తాయి దాదాపు ఒక టూ ఫిఫ్టీ మీటర్స్ నుంచి వచ్చి అయితే వాటర్ వస్తున్నాయి ఇక్కడికి వాటర్ అయితే ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు అయితే ఇప్పుడు మోటార్ అయితే ఆఫర్ అయింది అంటే వీళ్ళు ఏంటంటే ఎలాంటి సమయంలో విధంగా ఇప్పుడు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు వీళ్ళకైతే టైం సేవ్